Samanyudi Chethilo Samajika Asthram.
మరొక కాలర్ చింతలపూడి నుంచి రసూల్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
సార్ నమస్తే అండి.
సార్ చెప్పండి.
సార్ మేము హెల్త్ అసిస్టెంట్ అండి. మేము వెస్ట్ గోదావరి ఏలూరు జిల్లా అండి.
ఓకే సార్, ఏ department sir?
Medical health department అండి.
సార్ చెప్పండి.
సార్ ఇప్పుడు మా హెల్త్ అసిస్టెంట్స్ దాదాపుగా ఒక 920 మంది హెల్త్ అసిస్టెంట్స్ని 2024 డిసెంబర్ 5వ తారీఖున టెర్మినేట్ చేశారు సార్ హైకోర్టు జడ్జిమెంట్ మీద.
అవును
అది మీకు ఐడియా ఉండే ఉంటుంది. అయితే తర్వాత
అవును సార్, అవును ఖచ్చితంగా. దానికి సంబంధించినటువంటి మీరు 8/1/2026న చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటిది నా చేతిలో ఉంది. జీవో 1207లో తొలగించబడిన కాంట్రాక్ట్ హెల్త్ అసిస్టెంట్లను సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వెంటనే విధుల్లోకి తీసుకోమని విజ్ఞప్తి.
అవునండి,
ఇదే కదా సార్?
అవునవును అవును సార్, అవును సార్.
సార్ ఏం జరిగింది అసలు?
అది అక్టోబర్ 28న మేమంతా హెల్త్ అసిస్టెంట్స్ అంతా కూడా సుప్రీంకోర్టులో విన్ అయ్యామండి కేసు. సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఇచ్చిందండి. వెంటనే వీళ్ళని సర్వీసులు తీసుకుంటే తొలగించిన వాళ్ళని 2003, 2006లో ఎవరైతే అపాయింట్మెంట్ అయ్యారో వాళ్ళని 730 మందిని వెంటనే తీసుకోవాలని చెప్పేసి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది సార్.
ఓకే
అయితే దాదాపుగా 70 రోజులు దాటిపోయిందండి. ఇదిగో 2 రోజులు, అదిగో 2 రోజులు అని వంకలు పెట్టి ఇలాగే సాగిస్తున్నారు సార్.
ఓకే.
అయితే ఇప్పుడు వాస్తవానికి దాదాపుగా 1925 మంది హెల్త్ అసిస్టెంట్ కుటుంబాలు ఇవాళ రోజున చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయండి. ఎందుకంటే 13 నెలలుగా శాలరీ లేక 50 నుంచి రిటైర్మెంట్ వయసు దగ్గరలో ఉన్న ఎంప్లాయీస్ కొంతమంది అయితే అందులో ఈ షాక్ కి గురై కొంతమంది బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ అటాక్ తో చనిపోయిన ఉన్నారండి 6గురు.
అయ్యయ్యో.
కుటుంబాలు చిన్న చిన్న అయిపోయింది. చదువులు వచ్చిన పిల్లలు ఉన్నారు, ఫీజులు కట్టడానికి ఇబ్బంది అయిపోయి పిల్లలు చదువులు కూడా పాడైపోయిందండి, అస్తవ్యస్తం అయిపోయిందండి. కొంతమంది చాలా మంది 80% హెల్త్ అసిస్టెంట్స్ కూలి పనులు చేసుకుంటారండి, సెక్యూరిటీ గార్డ్ లాగా, వాచ్మెన్ లాగా. కానీ అధికారులు, రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా కనీసం వీళ్ళని వెంటనే తీసుకోవాలని చెప్పి గట్టి చెప్పట్లేదండి.
ఓకే.
ఏంటంటే ఏమైనా వెళ్తే ఏదన్నా వెళ్ళి చెప్తేనండి, అదిగో 2 days, అదిగో 2 days, అదిగో 3 రోజులు, అదిగో 4 రోజులు.
సార్ ఇప్పుడు ఇక్కడ 5/12/2024న 920 మంది కాంట్రాక్ట్ అసిస్టెంట్లను ఉద్యోగం నుంచి టెర్మినేట్ చేసింది.
అవునండి, అవునండి,
దీనికి సంబంధించి దాదాపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ 70 రోజులు అవుతుంది, ఎక్కడా కూడా ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయం తీసుకోలేదు.
అవునండి.
అయితే మరి 2024 నుంచి ఈ పరిస్థితి ఉన్నప్పటికీ ఎందుకు సరైనటువంటి ఒత్తిడి చేయలేకపోయింది అంటే మీరేం చెప్తారు?
లేదండి. ఒత్తిడి అంటే సార్ ఎందులో మాకు ఒక వాస్తవం చెప్పాలంటేనండి భయం వేస్తుందండి. ఎందుకంటే ఎవరి కళ్ళు ఈ నాయకులేమో మన ఇష్యూని ఏదన్నా గ్రడ్జ్ పెట్టుకొని పక్కదా పట్టించి ఏదో ఒక పెట్టే ఫైల్ మూల పడేస్తారని చెప్పేసి ఎవరి కాళ్ళు భయపడుతున్నారండి.
ఓకే.
చెప్పాలంటే వాస్తవంగా ఇంట్లో పస్తులు ఉండి జబ్బులు వచ్చినా సత్తున్నారు కానివ్వండి, చస్తున్నారు కానివ్వండి, ఒక కనీసం ధర్నా చౌక్లో ధర్నా కూర్చున్నాం కానీ లేదంటే ప్రభుత్వానికి మన నిరసన తెలియజేద్దామని కానీ అసలు ఎవరు కూడా ముందుకు రావట్లేదు సార్.
ఓకే.
కేవలం ఏంటంటే భయం ఉండే, వీళ్ళు ఎక్కడైతే మన ఇష్యూని పక్కదారి పట్టించి మమ్మల్ని టోటల్ గా అసలు సర్వీస్ నుంచి కేటర్ నుంచి లేకుండా చేస్తారని చెప్పేసి భయం అండి కదండి. అందువల్ల ఇది ఇంతకాలం నంచుకొచ్చారండి. ఇవాళ కూడా ఇక తట్టుకోలేక చాలా మంది పిచ్చికిపోయి మానసికంగా రోగులు కూడా అయిపోయారండి చాలా మంది, 90% కూడా. మరి అధికారులు ఇవన్నీ ఎందుకు ఇవాళ మానవత్వం ఉందా లేదా అనిపిస్తుందండి. ఇంత పరిస్థితి ఇలా ఉందని గడవడం కష్టంగా ఉంది. అంతమంది పస్తులు ఉంటున్నారు, పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారు, చదువులో పెద్ద చదువులు చదివిన పిల్లలు, చదువులు చదువుకున్న పిల్లలు ఉన్నారు.
ఓకే.
అధికారులు ఎప్పటికైనా రెస్పాండ్ అయ్యి వెంటనే పండగలు పోయినాయండి. రంజాన్, బక్రీద్, సంక్రాంతి, దీపావళి రెండే రెండే అండి దాదాపుగా 13 నెలలు అంటే అన్ని double double time, 2 times 2 times అన్ని పస్తులేనండి సార్.
అవును.
ఇప్పుడు కూడా రెస్పాండ్ ఏం లేదు సార్. మా కోరిక ఒకటేనండి, మమ్మల్ని సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం మమ్మల్ని సర్వీసు తీసుకోవాలండి.
ఓకే.
మాకు ఎవరి మీద కూడా ఎవరి మీద కోపాలు కసిలు లేవండి. మేమంతా ఆకలితో అలవాటిస్తున్నామండి. మాకు ఎవరితో అధికారులు ఎవరితోనూ ప్రభుత్వం ఏ ప్రభుత్వం మాకు ఇది లేదండి. మా ఏవో చిన్న చిన్న జీవితాలండి, చిన్న చిన్న ఉద్యోగాలండి.
అవును అవును
మేము పెద్ద పెద్ద ఆఫీసర్లు కాదు కదండి, చిన్న చిన్న ఉద్యోగాలు మన మా మీద ఎందుకండి గ్రడ్జ్.
సార్. ఇప్పుడు మీరు అందులో రసూల్ గారు ఈ 920 మందిలో మీరు కూడా ఉన్నారుగా?
ఉన్నాను సార్, నేను సార్ ఉన్నాను సార్.
ఓకే
నేనే దాదాపుగా ఈ సైడ్ వచ్చిన వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారండి. ఎక్కువగా ఈస్ట్ కూడా నుంచి ఉన్నారు సార్.
ఓకే. మరి ఎందుకు కాదండి ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఆ గైడ్ లైన్స్ను ఎందుకు పాటించట్లేదు ఈ కూటమి ప్రభుత్వం అంటే ఏం చెప్తున్నారు అసలు సమాధానం ఏం చెప్తున్నారు?
అదే సార్, అది అసలు అది కూడా క్లారిటీ లేదండి. అది కూడా ఇది అయిపోద్దండి, మీదే మీ పని చూస్తున్నాం అంటున్నారండి. ఏం చెప్తామండి ఇంకా మనం అధికారులు వాళ్ళు చెప్తుంటే
మరి ఈ విషయాన్ని ఉద్యోగ సంఘ నేతల దృష్టికి ఎప్పుడన్నా తీసుకెళ్ళడం జరిగిందా మీరు?
చెప్పామండి. వాళ్ళు కూడా చెప్పారండి, కలిసి వాళ్ళు కలిసారండి. వాళ్ళు కూడా ఇదిగో 2 రోజులు నేను చేస్తాను, 4 రోజులు చేస్తాను అంటున్నారండి. ఇలా చేస్తున్నారండి, ఇలాగే లాక్కొచ్చారండి 13 నెలల నుంచి.
ఓకే, తప్పకుండా.
అది ఈ 70 రోజుల నుంచి ఇంక మరీ దారుణం. ఇక 70 రోజుల నుంచి ఇది సాయంత్రం అయిపోద్ది అంటే చెప్పి అంటున్నారండి. ఇలాగే అంటున్నారండి. తీరా చూస్తే వాళ్ళ వరకు పొజిషన్ లేదండి. చాలా హాస్యాస్పదం అండి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చే 70 రోజులైనా సర్వీసులు తీసుకోలేదంటే అసలు ఇక ఎవరు చెప్పుకోవాలండి, ఎవరు చెప్పుకోవాలని నవ్వుతారండి. అంత వయసు వచ్చి 50 ఏళ్ళు వచ్చి 50 ఏళ్ళు దాటిపోయింది, పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఏం చెప్తామండి ఇంకా.
అవును, తప్పకుండా రసూల్ గారు మీకు న్యాయం జరుగుతుంది. మేము కూడా మీ యొక్క ఈ యొక్క సబ్జెక్ట్ని సీరియస్గా తీసుకొని తరచూ వీడియో చేయటం, న్యూస్ ఇవ్వటం, అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది.